ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గణపతికి ఏ పూలంటే ఇష్టము, గణపతిని మనం ఏ పూలతో పూజించాలి, గణపతిని ఏ పూలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఈ పువ్వులంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. ఈ పూలతో పూజిస్తే అన్ని రకాల ఆపదల నుండి ఆ గణనాథుడు మనల్ని రక్షిస్తాడు. మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు. పువ్వులు హిందూ మతంలో దేవుని పూజించడంతో విడదీయరాని సంబంధం కలిగి ఉంటాయి. పువ్వులు లేకుండా గణపతి పూజ పూర్తి కాదు. పువ్వులు వాటి అందము మరియు సువాసనలో పర్యావరణానికి సానుకూల ప్రకంపనలు తెస్తాయి. ఒక్కో పువ్వు ఒక్కో దేవుడికి నచ్చుతుంది. పూజించబడే దేవత తనకు ఇష్టమైన పువ్వులను సమర్పించడం ద్వారా సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ ఏడాది గణేష్ జయంతి సెప్టెంబర్ 7వ తేదీన శనివారం జరుపుకోనున్నాము. అంతకంటే ముందు గణేషునికి ఇష్టమైన పూలు ఏవో తెలుసుకొని ఈ గణేష్ పూజలో సమర్పిస్తే ఆ యొక్క గణపతి మన యొక్క అభిష్టాలన్నీ నెరవేరుస్తాడు. శాస్త్రాల ప్రకారము గణేశుడు జ్ఞానము మరియు విజయానికి దేవుడు. గణపతికి ఇష్టమైన పువ్వులు మనం ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. గణపతికి మందార పువ్వు అంటే, ఎర్రటి మందారం పువ్వు అంటే చాలా ఇష్టము. ఈ పువ్వుని పూజలో సమర్పిస్తే గణపతి శ్రేయస్సును ప్రసాదిస్తాడు మరియు శత్రువులను నాశనం చేస్తాడు. మల్లె పువ్వులు ఏడాది పొడుగునా వస్తున్నాయి. గణేష్ చతుర్దశి నాడు ఈ పుష్పాన్ని సమర్పించడం వల్ల గణేశుని ఆశీస్సులతో ప్రపంచానికి సంతోషము మరియు శాంతి కలుగుతుంది. శనిదేవునితో పాటు సిద్ధిదాత గణేశుడికి నీలిరంగు శంకు పువ్వులు కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ పుష్పాలతో పూజించడం వల్ల వివాహానికి పదే పదే ఆటంకాలు ఎదురైతే అది తొలగిపోతుంది. దాదాపు అన్ని పూజల్లో పసుపు, బంతి పువ్వులను ఉపయోగిస్తాము. వినాయకుడికి కూడా ఈ పువ్వులంటే చాలా ఇష్టము. మంచి ఆరోగ్యం కోసము సిద్ధిదాత అయిన గణపతిని బంతి పూలతో పూజించండి. దీంతో అన్ని రోగాలు నయమవుతాయి. చామంతి పూలు గణపతి బప్పాకు ఈ చిన్న పసుపు పువ్వులు అంటే చాలా ఇష్టము. మీరు ఎవరైనా చెడు చూపు పడితే ఆ దుష్ఫలితం పోవాలంటే గణపతిని చామంతి పూలతో పూజించండి.
పారిజాత పుష్పం. పారిజాత పుష్పాన్ని స్వర్గపు పుష్పం అంటారు. ఈ పువ్వు రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది. దాని రేకులు పగటిపూట పడిపోతాయి. గణేశుడు చాలా మృదువైన మరియు సువాసన గల ఈ పువ్వుని ఇష్టపడతాడు. పారిజాత పుష్పాలతో పూజించడం వల్ల సిద్ధిదాత అయిన వినాయకుడు అనుగ్రహంతో మీ బిడ్డ జీవితంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. గరిక. ఇది పువ్వు కానప్పటికీ గణేష్ పూజలో దర్భాగడ్డిని తప్పనిసరిగా సమర్పించాలి. దర్భాగడ్డి లేకుండా గణేష్ చతుర్థి పూజ అసంపూర్ణంగా ఉంటుంది. ఈ గడ్డిని ఆయన పూజలో సమర్పిస్తే గణపతి అనుగ్రహము మనకు సులభంగా లభిస్తుంది. వినాయకునికి జాజి పూలు అర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే మీలో ఉన్న దుష్టగుణాలు తొలగి మంచి గుణం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారి సమస్యలు తొలగిపోతాయి. వినాయకునికి సంపెంగ పూలు అర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు. శత్రువుల నివారణ సాధ్యమవుతుంది. పారిజాత పుష్పాలను వినాయకునికి సమర్పిస్తే కాలసర్ప దోషం నివారించబడి మనసుకు శాంతి లభిస్తుంది. రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా అంతిమ విజయం మీదే అవుతుంది. మల్లెపూలను సమర్పిస్తే అధికారంలో ఉన్నవారి మనస్తాపాలు పరిహరించబడతాయి. వినాయకునికి లక్కీ పూలతో పూజిస్తే భార్యా పిల్లలతో కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. వినాయకునికి పద్మము లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర నివారణ తొలగిపోయి శ్రీమంతులు అవుతారు. విఘ్నేశ్వరునికి మల్లెపూలతో పూజిస్తే అన్ని రోగాలు నయం అవుతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కల్హర పుష్పంతో పూజిస్తే అందరిలోనూ మీకు గుర్తింపు వస్తుంది, ఆకర్షణ పెరుగుతుంది. వినాయకుని గన్నేరు పూలతో పూజిస్తే కవులకు కల్పనా సాహిత్యము వృద్ధి చెందుతుంది. వినాయకుని కలువ పూలతో పూజ చేస్తే స్తంభన తదితర మంత్ర సంబంధ బాధలు తొలగిపోతాయి. వినాయకుని పాటలీ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారాల్లో అధిక లాభం వస్తుంది. వినాయకుని కుంద పుష్పంతో పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే ముఖములో అధికమైన తేజస్సు, కాంతి వస్తుంది. వినాయకుని మల్లెపూలతో పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రకాల మానసిక, దైహిక రోగాలు నయం అవుతాయి. వినాయకుని కనకాంబర పుష్పాలతో పూజ చేయకూడదు. ఒకవేళ పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే జీవితం పట్ల వైరాగ్యం వస్తుంది. మాధవి పుష్పంతో వినాయకుని పూజిస్తే సరస్వతి, గాయత్రి, శ్రీచక్రం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి జ్యోతిష్యం చెప్పేవారు పూజ చేస్తే మంచి వాక్శుద్ధి కలిగి పలికినట్లే జరుగుతుంది. తుమ్మ పూలతో ఈశ్వరుని పూజ చేస్తే దేవునిపై భక్తి అధికమవుతుంది. నందివర్ధనంతో పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. కనగలి పుష్పంతో దేవునికి పూజ చేస్తే మనసును పట్టి పీడిస్తున్న భయము, భీతి తొలగిపోతాయి. గణపతికి ఈ పూలతో పూజ చేస్తే మాంత్రిక బాధలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.